రాష్ట్రంలోని BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్తో ఇవాళ ఢిల్లీలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా జరగనుంది. బీసీ పోరుగర్జన సభలో పాల్గొనేందుకు వివిధ పార్టీల నేతలు, బీసీ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున హస్తినకు తరలి వెళ్లారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్, సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా మంత్రులు, ఎంపీలు ధర్నాలో పాల్గొనున్నారు. పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవై ఆరు రాజకీయ పార్టీల నేతలను ఆహ్వానించినట్లు బీసీ సంఘాల ప్రతినిధులు తెలిపారు. రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు, విద్య, ఉద్యోగాల్లో BCలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే డిమాండ్తో బీసీ సంఘాలు నేడు ఢిల్లీలో మహాధర్నా చేపట్టనున్నాయి. బీసీల పోరు గర్జన పేరుతో జంతర్ మంతర్ వద్ద ఈ ధర్నా చేపట్టనున్నారు. బీసీల రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులను పార్లమెంట్లోనూ ఆమోదించి అమలు చేయాలని, దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేయాలని, ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్లలో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలనే ప్రధాన డిమాండ్లతో ధర్నా చేపట్టనున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతూ తెచ్చిన బిల్లును విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఇందులో భాగంగా లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సహా మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ పాల్గొనున్నారు. బీసీల పోరు గర్జన సభకు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న ఇరవై ఆరు రాజకీయ పార్టీల నేతలను ఆహ్వానించినట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ నేతలతో పాటు బీఆర్ఎస్ నుంచి శ్రీనివాస్ గౌడ్, వద్దిరాజు రవిచంద్ర, డీఎంకే నుంచి ఎంపీ కనిమొళి, ఎన్సీపీ నుంచి సుప్రియా సూలే, మజ్లిస్ నుంచి అసదుద్దీన్ ఓవైసీ, సిపిఐ నుంచి నారాయణ హాజరవుతారని వెల్లడించారు. ధర్నాలో పాల్గొనేందుకు తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం, బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ ఢిల్లీకి వెళ్లారు. పోరు గర్జనకు అన్ని పక్షాలను ఆహ్వానించినట్లు కాంగ్రెస్ ఎంపీలు తెలిపారు. రాష్ట్రానికి చెందిన బీజేపీ ఎంపీలు పార్లమెంట్లో బీసీ బిల్లుల ఆమోదానికి చొరవ చూపాలని డిమాండ్ చేశారు.
లక్ష్మణ్ గారు, మీరు కూడా ప్రధానమంత్రితో మాట్లాడండి. మీ రాష్ట్రం, మన రాష్ట్రం నుంచి ఉన్న మంత్రులతో మాట్లాడి వారిని ఒప్పించి బీసీ జనగణన చేయమనండి. మీరు బీసీలో మరి పెద్ద ఆ హోదాలో ఉన్నారు. మీరు ఇంకోటి ఏదో పెద్ద కమిటీ ఒకటి ఉంది, ఆ కమిటీ మెంబర్ అని చెప్తున్నారు. మీరు విధానపరమైన నిర్ణయం తీసుకునే కమిటీలో మెంబరు. మీరు ఎందుకు ఈ బీసీ రిజర్వేషన్ గురించి బీసీ సెన్సెస్ను పబ్లి మన కులగణన చేయాలని ఎందుకు డిమాండ్ చేయటం లేదు?
పార్లమెంట్లో డిఎంకే, ఏఐ, ఎన్సిపి, ఆర్జేడీ తర్వాత మమతా బెనర్జీ గారి party All India Trinamool Congress, A I T C, Samajwadi party నాయకులందరినీ కూడా అటు రాజ్యసభలో అనిల్ యాదవ్ గారు, ఇటు లోక్సభలో మల్లు రవి గారు అందరినీ సంప్రదించారు. మేము కూడా అందరినీ కలిసి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది.
మహాధర్నా అనంతరం మంత్రులు, ఎంపీలు వివిధ జాతీయ పార్టీల నేతలను కలిసి బీసీ రిజర్వేషన్ల పెంపు బిల్లు పార్లమెంట్లో ఆమోదానికి మద్దతివ్వాలని కోరనున్నారు.